2 దశాబ్దాల పోరాటం, కలవని నేత లేరు, అడగని పార్టీ లేదు. అడిగేది న్యాయబద్ధమైందే. ప్రభుత్వం నియమించిన కమిషన్లు వారికే అనుకూలంగా నిలిచాయి. ముఖ్యమంత్రులు వరుసగా మారుతున్నారు. ప్రతి ఒక్కరిని తమకు న్యాయం చెయ్యండి అని అభ్యర్థిస్తున్నారు. అందరూ హామీలు ఇస్తున్నారే తప్ప అమలు మాత్రం చేయడం లేదు. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. న్యాయం జరిగే వరకు అలుపెరగని పోరాటం చేస్తున్నారు. ఇంతకీ దేని గురించి ఆ పోరాటం? అడిగిన అభ్యర్థనను ఎందుకని అమలు చేయడం లేదు?
ఎస్సీలో ఉపకులం BedBudagaJangam. ఈ కులానికి చెందిన వారు కేవలం పల్నాడు జిల్లాలోనే 7,000 మంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1,00,000 మందికి పైగా ఉన్నారు. స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇంకా కుల సర్టిఫికెట్ లేదనే విషయం చాలా విచారకరం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీరిని గుర్తించి వెంటనే BedBudagaJangam కుల సర్టిఫికెట్ మంజూరు చేయాలనేదే వీరి డిమాండ్. దీనికోసం ముఖ్యమంత్రి చంద్రబాబు, మాజీ సీఎం జగన్ను పలుమార్లు కలిశారు. ప్రభుత్వం నియమించిన కమిషన్లోనూ వీరిని ఎస్సీలుగా పరిగణించడానికి అర్హులుగా పేర్కొంటూ రిటైర్డ్ ఐఏఎస్ జేసీ శర్మ తన నివేదికలో స్పష్టత ఇచ్చారు. అయినా అమలు కాలేదు. తెలంగాణలో వీరిని ఎస్సీ కింద పరిగణించారు. ఏపీలో మాత్రం ఇంకా గుర్తింపు దక్కడం లేదు.
నమస్తే సార్, మాది ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం యలమంద గ్రామం మాది. మేము బేడా బుడగ జంగాలం సార్. 2014 వరకు CasteCertificate ఎస్సీ కేటగిరీలో మాకు ఉంది సార్. ఎస్సీలో వచ్చేటువంటి అన్నీ కూడా మాకు సమంగానే అందరిలాగానే వచ్చాయి. 2014 నుంచి మరి ఏం జరిగిందో CasteCertificate మాకు ఇవ్వట్లేదు సార్. ఇష్యూగా దాంట్లో ఇష్యూ జరిగి ఇవ్వట్లేదు. దానివల్ల మాకు ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎట్లాంటి పథకాలు కూడా మాకు రావటం లేదు. మా పిల్లల పై చదువులకు వెళ్ళాలన్నా 10th వరకు మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు. 10th first year second ఇయర్కి వెళ్ళి అక్కడ వాళ్ళు ఏదైనా ఎంసెట్లో కానీ లేకపోతే జేఈ మెయిన్స్లో కానీ రాసుకోవడానికి CasteCertificate అడుగుతున్నారు సార్. దానివల్ల వాళ్ళ చదువులు అక్కడనే ఆగిపోతున్నాయి. ఇదేంటి సార్ అని మేము ఎంతోమంది కలెక్టర్ల దగ్గరికి వెళ్ళాము, రెండోది ఎమ్మెల్యేలను కలిసాము, ఎంపీలని కలిసాము, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని కలిసాము. ఇంతకుముందు ఫస్ట్లో ఉన్నప్పుడు అప్పుడు కలిసాము, తర్వాత జగన్ గారిని కలిసాము, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ కలిసాము సార్. ఎంతమందిని కలిసినా అది కొద్దిగా ఇష్యూ జరిగింది, చేస్తాము చూస్తాము, తొందరలో అది ఏర్పాటు అవుతుంది, మీకు వస్తుంది అంటున్నారు సార్. ఇప్పటికే 21 ఇయర్స్ అవుతుంది సార్. ఇప్పటి వరకు కూడా ఎలాంటి మా CasteCertificate ఎలాంటిది కూడా మంజూరు కాలేదు. అప్పటి నుంచి మా పిల్లలు ఎంతోమంది చదువుకున్న వాళ్ళు కూడా ఇంతకుముందు స్టే తెచ్చుకొని చదివించుకునే వాళ్ళం సార్. ఢిల్లీకి వెళ్ళి స్టే తెచ్చుకొని చదివించే వాళ్ళం. ఆ స్టే కూడా ఇప్పుడు ఇవ్వట్లేదు. దీనివల్ల మాకు ఎస్సీ సంబంధించినటువంటి ఎలాంటి పథకాలు మాకు రావటం లేదు, ఎలాంటి లోన్లు మాకు రావటం లేదు.
ప్రభుత్వం నియమించిన కమిటీ వీరి జీవన స్థితిగతులు, ఆదాయం, ఉపాధి వంటివి పరిశీలించి ఎస్సీలో చేర్చాలని నివేదిక ఇచ్చింది. కాగా ఆ నివేదిక అమలు కాకుండా కేంద్రంలో పెండింగ్లో ఉంది. పూర్వం బేడ బుడగ జంగం వారు బుర్ర కథలు, హరికథలు చెప్పేవారు. ఇప్పుడు కూలీ పనులు, వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వారి బిడ్డలు 10వ తరగతి చదివాక పై తరగతులకు వెళ్లాలంటే క్యాస్ట్ సర్టిఫికెట్ లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వైనం వెలుగులోకి వస్తోంది. ప్రభుత్వం ద్వారా వచ్చే ఏ పథకాలు కూడా తమకు అందటం లేదని ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వీరిని గుర్తించి న్యాయబద్ధమైన డిమాండ్ని అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నా పేరు విభూది మహేశ్వరి, మా నాన్నగారి పేరు విభూది సుంకయ్య, మా అమ్మ పేరు విభూది సులోచన. మాది నర్సరావుపేట మండలం ఎల్లమంద గ్రామం. నేను బేడ బుడగ జంగం కులమునకు చెందిన దాన్ని. నేను ఇక్కడ ZPHS high స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకున్నాను. అందులో నాకు 582 మార్కులు వచ్చాయి. కనుక నేను పై చదువుల కోసం నూజివీడు ట్రిపుల్ IT సీట్కి అప్లై చేశాను. అక్కడ సీట్ కూడా కన్ఫర్మ్ అయింది. అక్కడ కౌన్సిలింగ్కి వెళ్ళగా మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగారు. మాకు 2014 నుంచి క్యాస్ట్ సర్టిఫికేట్ రావడం ఆగిపోయింది. కనుక ఎస్సీలో ఉన్న ఏ పథకం మాకు అందట్లేదు. నాలాంటి ఎంతోమంది ఎన్నో ఎక్కువ మార్కులు తెచ్చుకొని స్కూల్ ఫస్ట్, కాలేజీలు ఫస్ట్ వచ్చిన నెక్స్ట్ పై చదువుల కోసం, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కోసం వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. కేవలం ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇది ఒక్కటే అడ్డంగా ఉన్నది మాలాంటి ఎంతోమంది చదువుకున్న విద్యార్థులకు. కనుక ఈ విషయాన్ని మీరు గుర్తించి ఇది ఒక సీరియస్ ఇష్యూ లాగా తీసుకొని మాకు వీలైనంత తొందరగా క్యాస్ట్ సర్టిఫికేట్ మంజూరు చేస్తే మా బేడ బుడగ జంగానికి మీరు హెల్ప్ చేసినట్టు అయి ఉంటుంది. నాలాంటి ఎంతోమంది విద్యార్థుల జీవితాన్ని కాపాడినట్టు అయి ఉంటుంది కదా. కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అండ్ అలాగే ఎడ్యుకేషనల్ మినిస్టర్ లోకేష్ గారు, వాళ్ళందరూ దీన్ని గుర్తించి వీలైనంత తొందరగా మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ మంజూరు చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నా 17వ తారీఖు నాకు సెకండ్ కౌన్సిలింగ్ ఉన్నది. కనుక అందులో నాకు వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని వస్తేనే సెకండ్ కౌన్సిలింగ్లో మీకు ఏదైనా ట్రై చేస్తానని చెప్పారు. కనుక నాకు మీరు సెకండ్ కౌన్సిలింగ్లో సీటు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను.